మీరు అర్థం చేసుకున్నట్లుగా చెప్పండి ఇరవై ఐదవ రోజు విశ్వాస ప్రకటనలు నాకు ఎదురయ్యే ఏ కష్టం ఉన్నప్పటికీ నేను జీవించి ఉన్నాను నేను వృద్ధి చెందుతున్నాను నేను అభివృద్ధి చెందుతున్నాను అని నేను ప్రకటిస్తున్నాను ప్రతి ఎదురు దెబ్బ తిరిగి రావడానికి ఒక ఏర్పాటు అని నాకు తెలుసు నేను స్తబ్దుగా ఉండను లేదా నా కలలను వదులుకోను లేదా నేను ఉన్న చోట స్థిరపడను మన దేవుడైన యహోబా అనుగ్రహం నాపై ఉంది మరియు ఆయన నా చేతుల పనిని స్థిరపరిచాడు దేవుని అనుగ్రహం యొక్క స్పర్శ అతని మహిమ కోసం మరియు నా మంచి కోసం ప్రతిదీ మారుస్తుందని నాకు తెలుసు ఇది నా ప్రకటన దైవిక ఆరోగ్యం కొరకు ఒప్పుకోలు ప్రకటనలు దేవుని సృష్టికి నేనే మకుటాయ మానిని అతని పనుల పూర్తి పరిపూర్ణత పరిశుద్ధాత్మ నన్ను అందంగా తీర్చిదిద్దుతున్నందున నా జీవితం మనోహరం మరియు శ్రేష్టతతో నిండి ఉంది నేను దేవుని మహిమ కొరకు సృష్టించబడ్డాను పేదరికం అనారోగ్యం వ్యాధి వైఫల్యం లేదా పరువు కోసం కాదు ఆమెన్ ప్రభుయేసనా నామంలో నేనేమి చెప్తాను అవి అన్ని నేను కలిగి ఉంటాను నేను బలవంతుడను నేను ఆరోగ్యంగా ఉన్నాను నేను ఆశీర్వదించబడ్డాను నేను ధనవంతుడిని నేను శక్తివంతుడిని నేను అభిషేకించబడ్డాను నేను స్వతంత్రుడను నేను దేవునికి ప్రియమైన వ్యక్తిని నేను దేవుని దృష్టిలో మరియు మనుషుల దృష్టిలో దయ పొందుకున్నాను నేనేమి చూడగోరుతున్నాను అతియే పలుకుతున్నాను E కానీ చూసేదాని పలకను నేను శ్రేష్టమైన విత్తనమును నేను దేవుని ఆలయంలో మంచి భూమి మీద నాటబడి ఉన్నాను నేను దేవుని ఆవరణలో ఉన్న ఖర్జూరం మొక్కవలు వర్దిల్లుతున్నాను నేను తగిన సమయమందు సమృద్ధిగా ఫలిస్తున్నాను నేను ప్రభువునందు రసము కలిగి పచ్చగా ఉన్నాను నేను నా వృద్ధాప్యమందు కూడా వాడక తేజరిల్లుతాను నా ఆకు వాడదు నేను చేయినదంతయు సఫలమగుచున్నది యేసు ప్రభువు నామములో నా కోసం మేలు అన్ని పనులు జరుగుతున్నాయి నేను క్రీస్యేస్ లో ప్రతి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకున్నాను నేనాత్మ సంబంధిని నా ఆత్మకు ప్రాణం ఉంది నా ఆత్మ మరియు నా ప్రాణము ఒకే శరీరంలో నివసిస్తుంది నా ప్రాణమునకు నా ఆత్మ ఆదేశిస్తుంది నా ప్రాణము విని దానిని స్వీకరించి నా శరీరానికి ఆదేశిస్తుంది నా శరీరము దానికి విధేయత చూపిస్తుంది యేసు ప్రభువు నామంలో నేను నా దేహంతో మాట్లాడుతున్నాను దేవుని యొక్క శక్తివంతమైన జీవితము నా జీవితములో ఎల్లప్పుడూ స్పష్టంగా వ్యక్తపరచబడుతుంది నా శరీరానికి సంబంధించిన ప్రతి వివరము మరియు కనుముపై జీవం పలుకుతున్నాను క్రీస్తు మనస్సు వలె పరిపూర్ణమైన మనస్సు నాకు ఉంది అది దేవుని వాక్యానుసారమైనదిగా ఉంది నా కండరములకు మరియు నరాలకు జీవం ఉంది నా కండరాలు మరియు నరాలకు బలము ఉంది నా హృదయము ప్రాణంతో నింపబడి ఉంది నా ఊపిరితిత్తులు మరియు కణజాలకు సాధారణ నిష్పత్తితో గాలి ప్రసరణ మరియు రక్త ప్రసరణ కలుగుతుంది నా మూత్రపిండాలు కాలేయం మరియు జీర్ణరసాలను తయారు చేయు గ్రంథి పరిపూర్ణ ఆరోగ్యకరముగా పనిచేస్తున్నాయి నా రక్తములోని ప్రతి కణములోనూ జీవం ఉంది నా ఎముకలు కీళ్లు మరియు మృతిలాస్తిలు క్రమముగా బలమైనవిగా మరియు దృఢమైనవిగా ఉన్నాయి నా మొత్తం ఎగువ మరియు దిగువ అవయవాలు అద్భుతంగా పనిచేస్తున్నాయి నా చూపు స్పష్టంగా మరియు పరిపూర్ణంగా ఉంది నా స్పష్టంగా వినిపిస్తున్నాయి నా చర్మం మృదువైనదిగా ఆరోగ్యకరమైనదిగా దేవుని అందం కలిగి ఒక చిన్న శిశువు యొక్క చర్మం వలన ఉంది నా తల వెంట్రుకల కుదుర్లు బలముగా ఉన్నాయి అవి ఎదుగవలసిన దగ్గర బలముగా ఒత్తుగా ఎదుగుతున్నాయి తల వెంట్రుకలకు పెరుగుదలను విడుదల చేస్తున్నాను నా దంతాలు చిగుళ్ళు దవడ ఎముకలు నరాలకు ఆరోగ్యకరమైన రక్త సరఫరా కలుగుతుంది ఆరోగ్యకరమైనవి బలమైనవి మరియు లోపమేమీ లేకుండా పనిచేస్తున్నాయి నా హార్మోన్లు మరియు న్యూరోకెమికల్ ట్రాన్స్మిటర్లు అన్ని ఒకదానితో ఒకటి పరిపూర్ణ సామరస్యంతో పనిచేస్తున్నాయి వాటి విధులను సంపూర్ణంగా నిర్వహిస్తున్నాయి నా జీర్ణ వ్యవస్థ తీసుకున్న ఆహారం లన్నింటినీ జీర్ణం చేసి శక్తిని గ్రహిస్తుంది మరియు జీవక్రియ వ్యర్థ ఉత్పత్తులు క్రమం తప్పకుండా విసర్జిస్తుంది నేను అన్ని రకాల వ్యసనాలు మద్యం నికోటిన్ మాదక ద్రవ్యాలు అతిగా తినడము మీడియా వాయిదా నిద్రపోవడము వంటివి బందిఖానాలో వేశాను మరియు క్రీస్తు విధేత చూపడం వంటివి తీసుకున్నాను యేసు ఎలా ఉన్నాడో నేను అలా ఉన్నాను నా పురుష పునరుత్పత్తి వ్యవస్థ తగినంత మొత్తములో మంచి చలనశీలత వీర్యమును ఉత్పత్తి చేస్తాను నా స్త్రీ పునరుత్పత్తి వ్యవస్థ సకాలంలో గుడ్డు కణాలను ఉత్పత్తి చేస్తుంది అది పిండం పుట్టే వరకు సంరక్షిస్తుంది మరియు పోషిస్తుంది నా శరీరంలోని ప్రతి అవయవం ప్రతి కణజాలం దేవుడు సృష్టించిన పరిపూర్ణతలో పనిచేస్తుంది మరియు యేసు ప్రభువు నామంలో నా శరీరంలో ఏదైనా వైఫల్యం మరియు వైకల్యం ఉంటే నేను దానిని నిషేధిస్తున్నాను నా శరీరంలోని ప్రతి కణములోని విద్యుత్తు మరియు రసాయన పౌనపుణ్యాలు సామరస్యంగా మరియు సమతుల్యంగా ఉండాలి ¿Vale? మరియు చెడు కణాలను జీర్ణం చేయమని నేను ఆదేశించాను నా మొత్తం శరీర నిర్మాణ శాస్త్రం మరియు శరీర ధర్మశాస్త్రం క్రీస్తు యేసు ప్రభు మహిమలో పరిపూర్ణం చేయబడింది తండ్రి దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు ప్రభువైన యేసుక్రీస్తు కుమారుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు నాకు తెలుసు నాకు తెలుసు